గది అనేది నాలుగు గోడల మధ్య ఉండేది. ఏది కనబడదు, ఏది వినబడదు. అది కనబడకూడదు, వినబడకూడదు కూడా. అయితే ఇక్కడ దానికి ఒక మాట రాసింది, రహస్యము అని. గది అనే పదానికి వస్తే ఒక ఘనురాలైన తల్లి ఒక దైవజనుని కోసము విడిది గది ఒక బంగ్లా మీద కట్టించిందంట. ఆ బంగ్లా మీద కట్టించినప్పుడు ఆ గదిలో ఆమె మంచము, మరి దైవజనుని కోసము దీపస్తంభము, దైవజనుడు భోజనము చేయడానికి బల్ల, ఆ విధంగా సిద్ధపరిచింది ఆ తల్లి. ఆ గది సిద్ధపరిచి ఆ గదిలో ఘనమైన స్థితిలో దైవజనుణ్ణి చూసినప్పుడు ఆ తల్లి యొక్క ఇంటిలో ఉన్న అవసరత ఏంటో దైవజనుడు కనుక్కొని తీర్చడం జరిగింది.